శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 99వ సర్గ. శ్రీరామ భరతుల సమాగమము. సేనలన్నింటినీ ఆశ్రమ సమీపంలో ఒకచోట నిలిపిన పిమ్మట భరతుడు అన్నయ్యన శ్రీరామును దర్శింపవలెనడి కుతూహలముతో శత్రుఘ్నకు ఆశ్రమ చిహ్నములను చూపించుచో దానిని సమీపించెను. గురుభక్తి తత్పరుడైన భరతుడు మా తల్లులను త్వరగా తీసుకుని రండు అని వశిష్ఠ మహర్షికి విన్నవించుకుని తాను త్వర త్వరగా ముందునకు సాగెను. ఆ భరతునకు వలనే మిక్కుటమైన రామదర్శన కాంక్ష గల సుమంత్రుడును శత్రుఘ్నుని అనుసరించి వెళ్ళెను. పరమానంద భరితుడై ఉన్న భరతుడు ముందునకు నడుచుచో ఋషీశ్వరుల ఆశ్రమముల వలె విలసిల్లుచున్న అన్నగారి పర్ణ కుటీరమును దాని పక్కనే ఉన్న ఒక చిన్న పూరింటిని దర్శించెను. అప్పుడు భరతునకు ఆ పర్ణశాల యొక్క ముందు భాగమున హోమము కొరకు రాత్రివేళ యందు నెగళ్ళు వేయుట కొరకను సిద్ధపరచబడిన కట్టెపుల్లలు కనవచ్చెను. పిదప అతడు అచ్చట పూజ కొరకై సమకూర్చబడిన పుష్పములు అతనికి దర్శనమిచ్చెను. రామలక్ష్మణులు జలాశయాదులకు రాకపోకలు సాగుచున్నప్పుడు తమ గుర్తు కొరకై వృక్షములపై అక్కడక్కడ కుశలతోడను నారచీరలతోడను కొన్ని చిహ్నములను ఏర్పరచుకొనిరి. ఆ దృశ్యములన్నింటినీ భరతుడు శ్రద్ధగా గమనించెను. ఆ వనమునందు చలిబాధను నివారించుకొనుటకై లేళ్ల యొక్క ఆవుల యొక్క పేడలతో సిద్ధపరచబడిన పెద్ద పెద్ద పిడకల రాసులను అతడు చూసెను. అప్పుడు మహాబాహువు మిగుల తేజస్వి అయిన భరతుడు నడిచి వెళ్ళుచునే ఎంతయో ప్రసన్నవదనుడై శత్రుఘ్నుని తోడను సుమంత్రుడు మొదలగు మంత్రులతోడను ఇట్లనెను: భరద్వాజ మహర్షి సూచించిన ప్రదేశమునకు మనము చేరినట్లే ఉన్నాము. మందాకిని నది ఇచ్చటికి సమీపనే ఉన్నట్లు తోచుచున్నది. ఎత్తైన ప్రదేశములలో చెట్ల కొమ్మలకు కట్టబడిన వల్కములు కనబడుచున్నవి. ఏ కాలమునందైనను ఫలమూలములను జలాదులను కొనివచ్చుటకై వెళ్ళి వచ్చినప్పుడు దారి గుర్తులకే లక్ష్మణుడే ఇట్లు చేసి ఉండవచ్చును. కనుక ఈ చిహ్నములను బట్టి వెళ్ళినచో మనము శ్రీరాముని ఆశ్రమమునకు తప్పక చేరెదము. గొప్ప గొప్ప దంతములు కలిగి వేగముగా సాగిపోగల అడవి ఏనుగులు కోపాతిరేకముతో ఘీంకరించుచో పరస్పరము పోట్లాడుకొనుచో ఈ పర్వత ప్రాంతమున సంచరించుచుండును. కనుక అటు వెళ్ళరాదని సూచించెడి ఈ గుర్తులను లక్ష్మణుడే ఏర్పరిచి ఉండును. ఈ ఆశ్రమ సమీపమున గల వనమునందు నిత్యాగ్నిహోత్రులైన తాపసులు ప్రాతకాలమునందును సాయం సమయమునందును హోమకార్యముల నిమిత్తమై అగ్నిని రక్షించుకొనుచుందురు. మనకు కనబడుచున్న ఈ దట్టమైన పొగలన్నీయును ఆ అగ్నులకు సంబంధించినవే అయి ఉండును. నరశ్రేష్ఠుడును మహర్షి వలె ఉత్తమ సంస్కారములు గలవాడును పూజ్యుడును అయిన శ్రీరాముని ఇచ్చట మిగులు సంతోషముతో దర్శింతును. పిమ్మట ఆ భరతుడు మందాకిని నదీ తీరమున గల చిత్రకూట పర్వత సమీపమునకు క్షణకాలములో చేరి తన తోడివారితో ఇట్లు నుడివెను: ఈ జగత్తున నరశ్రేష్ఠుడైన మహాప్రభువగు శ్రీరాముడు నా కారణమున జనసంచారము లేని ఈ వనమునకు చేరి వీరాశ్రమన స్థితుడై ఉన్నాడు.
అయ్యో, నా జన్మము జీవితము వ్యర్థములే కదా. నాకు రాజ్యమును కట్టబెట్టదలిచి నా తల్లి అయిన కైకేయి ఒనర్చిన కుట్ర ఫలితముగా మహా తేజస్వియు జగత్ప్రభువు అయిన శ్రీరాముడు ఇడుముల పాలైనాడు. అతడు సర్వసుఖములను పరిత్యజించి ఈ వనమునందు నివసించుచున్నాడు. ఈ విధముగా నేను లోకనిందకు గురైతిని. కనుక నేను శ్రీరాముని ప్రసన్నునిగా చేసుకున్నట్టుకై అతని పాదములపై వాలిదెను. పిదప సీతాదేవి పాదములకు మ్రోకరిల్లెదెను. లక్ష్మణుని అడుగులకు మ్రొక్కెదెను. ఈ విధముగా దశరథుని సుతుడైన ఆ భరతుడు గోడుగోడున విలపించుచో ఆ వనమునందు పవిత్రమై మనోహరమైన ఒక పెద్ద పర్ణశాలను చూసెను. ఆ కుటీరము మద్ది, నల్లమద్ది, తాటి చెట్ల ఆకులతో చక్కగా కప్పబడి ఉండెను. అందువలన ఆ పర్ణశాల మృదువైన కుశలతో కప్పబడిన యజ్ఞవేదిక వలె వెలసిల్లుచుండెను. అందు వజ్రాయుధముతో సదృశములైన మహాధనస్సులు వెలసిల్లుచుండెను. అవి గురుతములైన కార్యములను సాధించుటలో సమర్థములు. అవి వెనుక భాగముల యందు బంగారు పూతలు కలిగి ఉండెను. అవి సముచిత ప్రమాణము కలిగి శత్రువులను నిర్మూలింపగల ప్రముఖ సాధనములు. అచటి తూణీరములలోని బాణములు సూర్యకిరణముల వలె తీక్షణముగా ప్రకాశించుచుండెను. అట్టి భయంకరమైన శరములతో కూడిన ఆ పర్ణశాల మెరుగుచూ భీకరముగానున్న సర్పములచే కూడిన భోగవతి వలె ఒప్పుచుండెను. అచట మేలి బంగారు వరలు గల రెండు ఖడ్గములను, బంగారు చుక్కలతో చిత్ర విచిత్రముగా మెరియుచున్న రెండు డాలులను ఆ పర్ణశాల శోభను ఇనుమడింపజేయుచుండెను. బంగారు నగిషీలతో చిత్ర విచిత్రముగా ఒప్పుచో ఉడుము చర్మముతో సిద్ధపరచబడిన వ్రేళ్ల కవచములు అక్కడ వేలాడుచుండెను. ఆ విధముగా పర్ణశాల అడవి మృగములకు ప్రవేశింపరాని సింహ గుహవలే శత్రువులకు చోరరానిదై అజేయమై ఉండెను. భరతుడు ఆ శ్రీరాముని పర్ణశాల యందు పవిత్రమైన ఒక విశాల వేదికను గాంచెను. అది ఈశాన్య దిశ యందు కొంత పల్లముగా నుండి అగ్నిజ్వాలలతో వెలుగొందుచుండెను. అంతట భరతుడు ఆ క్షణకాలము పాటు ఆ పర్ణశాలను పరికించి చూసి అచట పూజ్యుడును జటామండలధారియగు శ్రీరాముడు ఆసీనుడై ఉండగా దర్శించెను. అప్పుడు ఆ ప్రభు నారచీరలను ధరించి జింక చర్మమును ఉత్తరీయముగా దాల్చి సుఖాసీనుడై ఎదురుగా అగ్ని తేజస్సుతో వెలుగొందుచుండెను. సముద్రముల వరకును వ్యాపించి ఉన్న సమస్త భూమండలమునకు స్వామి అయి ధర్మాత్ముడును మహాబాహు అయిన శ్రీరాముడు శాశ్వతుడైన పరమాత్మ వలె వేదికపై గల కుశాసనముపై సీతాలక్ష్మణులతో కూడి కూర్చుని ఉండెను. ఆ స్వామి సింహం వలె ఎత్తైన భుజములతో, పద్మముల వలె మనోహరములైన చూపులతో ప్రసన్నుడై ఉండెను. వినయ సంపన్నుడైన భరతుడు ఆయన్ను చూసిన వెంటనే శోకమోహములలో మునింగెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ కైకేయుసుడు వేగముగా ఆ ప్రభువు కడకు పరిగెత్తెను. భరతుడు అన్నను చూచినంతనే పెల్లూపికిన దుఃఖముతో విలపింపసాగెను. ఎంతగా ప్రయత్నించినను సంతతధారగా ప్రవహించుచున్న ఆ దుఃఖాశ్రువులను ఆపుకొనలేక అతడు గద్గద స్వరముతో ఇట్లు పలికెను. నిండు సభలో పురజనుల చేతను మంత్రుల చేతను సేనా సత్కారములను అందుకొనవలసి ఉన్న మా అన్న నేడు ఇచ్చట ఈ వన్యమృగములచే సేవింపబడుచున్నాడు. అమూల్యములైన పట్టు పీతాంబరం ధరించుచుండవలసిన ఈ మహాత్ముడు నేడు ఇచ్చట పితృవాక్య పరిపాలనా ధర్మమును ఆచరించుచు మృగచర్మమును ధరించి ఉన్నాడు.
ఇది వరలో ఆ రాఘవుడు తన శిరమున నానా విధములైన చిత్ర చిత్రములగు పువ్వులను ధరించుండేవాడు. ఇప్పుడు ఇతడు ఈ జటాభారమును ఎట్లు మోయుచున్నాడో గదా. ఎట్టి శ్రమ లేకుండా శాస్త్రోక్తములైన యజ్ఞములను వనర్చుచు ధర్మమును ఆచరించునుడి శ్రీరాముడు ఇప్పుడు ఈ వనమున శరీర శ్రమతో కూడిన తపో విధులను పాటించుచున్నాడు. అత్యుత్తమములగు చందనాది లేపములకు యోగ్యమైన ఈ ప్రభు శరీరము నేడు ధూళిని ఎట్లు భరించుచున్నది? వివిధ సుఖములను అనుభవించుచో హాయిగా ఉండవలసిన శ్రీరాముడు నా నిమిత్తముగా ఇట్టి ఇడుములకు లోనైనాడు. అయ్యో, నేనెంతటి క్రూరాత్ముడును, నా జీవితము లోకనింజము వ్యర్థము. భరతుడు ఈ విధముగా విలపించుచో పట్టరాని దుఃఖమునకు లోనయ్యెను. పద్మం వంటి అతని ముఖము స్వేద జలముతో నిండు తడిసిపోయెను. శ్రీరాముని పాదములను చేరకముందే ఏడ్చుచో అతడు నేలపై పడిపోయెను. మహారాజు కుమారుడును బలశాలియు అయిన భరతుడు అంతులేని దుఃఖముతో కుమిలిపోవచ్చున్నవాడై దీనస్వరముతో ఒక్కసారి స్వామి అని పలికెను. పిమ్మట అతని గొంతు పెగలదయ్యెను. మహాత్ముడైన శ్రీరాముని జోడగానే భరతునకు కన్నీరు మున్నీరాయెను. అతని కంఠము రుద్ధమాయెను. ఎట్టకేలకు అతడు అన్నా అని బిగ్గరగా పలికెను. పిదప అతడు ఏమీయూ మాట్లాడలేకపోయెను. శత్రుఘ్నుడు ఏడ్చుచో శ్రీరాముని పాదములకు ప్రణమిల్లెను. శ్రీరాముడు ఆ ఇరువురిని లేవనెత్తి అక్కున చేర్చుకొనెను. అంతటా శ్రీరాముని నేత్రముల నుండి అశ్రువులు ధారలు కట్టెను. పిమ్మట రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ఆకాశమున సూర్యచంద్రులు శుక్ర బృహస్పతులను కలిసినట్లు ఆ వనమున సుమంత్రునితోనూ గుహునితోనూ కూడిరి. మొదట ఏనుగుల వలె గంభీరమూర్తులైన ఆ నలుగురు రాజకుమారులను ఆ మహారణ్యం నందు చేరి ఉన్న దృశ్యము చూసి వనవాసులైన ఋషీశ్వరులు మున్నగు వారందరూ హర్షమును వీడి శోకముతో కంటతడి పెట్టిరి. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు 99వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.